తోటి వారికి హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన కల్పిస్తానని ప్రమాణం చేస్తున్నాను. హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కల్పిస్తానని, వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని, హెచ్ఐవి ఎయిడ్స్ను అంతం చేయుటకు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని మన ప్రపంచం అంతా కూడా ఈరోజు నిర్వహించుకుంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే ప్రతి ఒక్కరిని కూడా హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడకుండా మనం అవగాహన చేయాలనే సంకల్పంతో మన భారతదేశ ప్రభుత్వం వాళ్ళు దీన్ని పూనుకొని ఉన్నారు. అలాగే హెచ్ఐవి ఎయిడ్స్తో ఉన్న వాళ్ళకు కూడా మన ఏఆర్టీ సెంటర్కి వెళ్ళి ఖచ్చితంగా మందులు వాడితే వాళ్ళు కనీసం 20 సంవత్సరాలు బతుకుటకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఏఆర్టీ మెడిసిన్ వాడాల్సిందిగా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము. ఎవరికైతే హెచ్ఐవి మీద అవగాహన లేకపోయి మనం ఇంట్లో మనకు మనం సరైన సమాధానం తీసుకోకపోతే ఖచ్చితంగా మన కుటుంబాన్ని మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఏఆర్టీ మెడిసిన్ను ప్రతి ఒక్కరు కూడా వాడవలసిందిగా కోరుతున్నాం.
బాధ్యత వహించిన పిలుపు మేరకు ఇవాళ మనం ఈ దాసేశ్వర స్కూల్ పిల్లలతో ర్యాలీ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి వరల్డ్ ఎయిడ్స్ డే ఏదైతే ఉందో దాన్ని సంస్కరించుకునేసి మనము ఎవరికి ఈ బారిన పడకుండా ఉండడం కోసం, ఒకవేళ ఎవరైనా పడినట్లయితే వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, దీనికి మన గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అయ్యే ఖర్చుల దగ్గర నుంచి, మెడిసిన్స్ దగ్గర నుంచి అన్ని గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. సో వాటిని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ అనేది మినిమము 20 నుంచి 30 ఇయర్స్ వరకు పెరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనం మ్యాక్సిమము పడకుండా, బారిన పడకుండా మనము ప్రికాషన్స్ తీసుకోవాలి. దానికోసం మనం సేఫ్ సెక్స్ అనేది ఒకటి. ఒకవేళ పిల్లల నుంచి తల్లి నుంచి పిల్లలకు వస్తుందంటే ముందుగా టెస్ట్ చేయించుకొని ఇంజెక్షన్ తీసుకోవడము, దాని తర్వాత ఏదైనా సుఖవ్యాధి వచ్చినప్పుడు త్వరగా హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఆ వ్యాధి నయం చేసుకోవడము, ఇవన్నీ చేసుకోవడం వల్ల కూడా మనం వాటిని బారిన పడకుండా, ఒకవేళ పడినట్టయితే మాత్రం ఇమీడియట్గా మనం హాస్పిటల్ కన్సల్ట్ అయితే వాళ్ళు మనకు ట్రీట్మెంట్ చేయడమే కాకుండా టెస్టులు కూడా ఆల్మోస్ట్ 10,000 టెస్టులు కూడా వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసి మనకు మెడిసిన్స్ వాళ్ళే ఇస్తున్నారు ఎవ్రీ మంత్ కూడా. మనం వాటిని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దాంతోపాటు పౌష్టికాహారం తీసుకున్నామంటే ఒకవేళ మనం బారిన పడ్డప్పటికీ కూడా మన యొక్క లైఫ్ స్పాన్ అనేది పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాము. మీ ద్వారా కూడా మేము పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాము, కొంచెం కాషియస్గా ఉండాలని. ఇది మనకు తెలియదు, చాప కింద నీళ్ళ పారిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఆ బారిన పడతారో వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనకి సమాజంలో ఏమవుతుందంటే ఒక మనిషి హెచ్ఐవి బారిన పడ్డా లేదా ఎయిడ్స్ బారిన పడ్డా కూడా కొంచెం చులకన భావము చూస్తుంటాం. అందరూ కావాలని తప్పు చేయరు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే తప్పులు జరిగిపోతుంటాయి. సో మన అటువంటి వాళ్ళని మనము కించపరచకుండా, అవమానపరచకుండా మనం వాళ్ళకి కొద్దిగా మంచి ప్రోత్సాహం ఇచ్చామంటే వాళ్ళు కూడా సమాజంలోకి వచ్చి కొంచెం మంచి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళకి లైఫ్ స్పాన్ కూడా పెంచడానికి అవకాశం ఉంది. Thank you.